తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు సొంతింటి కల నెరవేరుద్దామని ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ అయితే తీసుకొచ్చింది కదా. నిజంగా మిత్రులారా, ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్లు నిజంగా అర్హులు అయినటువంటి పేదలకు అందుతున్నాయా, లేక ఉన్నోడే పేదోనిగా అనుభవించి ఇందిరమ్మ ఇల్లు రాసుకుంటున్నారా? ఇది చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. ఈ కింద చూస్తున్నటువంటి సంఘటన వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం రంగపూర్ గ్రామానికి వారణాసి వెంకటేష్ అనే కుటుంబం చూడండి, ఎంత దారుణంగా బతుకుతున్నారంటే వాళ్ళకు ఇట్లాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు కదా. మరి వాళ్ళ గ్రామంలోని ఇందిరమ్మ కమిటీలు వేసుకున్నారు కదా, మరి వాళ్ళకి కనిపించలేదా ఇట్లాంటి కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని? మొన్న పడ్డటువంటి వర్షాలకు ఆ కుటుంబంలోకి మొత్తం వాటర్ వచ్చి వాళ్ళు తినే అన్నం గింజలు ఏవైతే ఉంటాయో అవి కూడా పూర్తిగా నానిపోయాయి. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు బజార్న పడ్డది. వాళ్ళను ఈ ప్రభుత్వమే ఆదుకోవాలని కూడా మేము వేడుకుంటున్నాం. మరీ ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు, ఇట్లాంటి కటిక పేదరికంలో ఉన్నటువంటి నిరుపేదలకు మీరు అండగా నిలిచి ఒక పెద్దన్నలాగా ఉండి వీళ్ళకు ఆర్థిక సహాయంతో పాటు అలాగే ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేయాలని కూడా వేడుకుంటున్నాం. దయచేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కూడా పరిగి నియోజకవర్గ నాయకులకు, పరిగి నియోజకవర్గ శాసనసభ్యులకు వేడుకుంటున్నాం.